పట్టాదారు పాసు పుస్తకంపై పేరు మార్పిడి కోసం లక్ష రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెవెన్యూ ఇన్స్పెక్టర్ చిక్కిన ఘటన సిద్దిపేటలో చోటు చేసుకుంది. సిద్దిపేట జిల్లా దుబ్బాక తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్ పనిచేస్తున్న నరసింహారెడ్డి మండల పరిధిలోని అప్పనపల్లి గ్రామానికి చెందిన కుంభం సుజాత భర్త చనిపోవడంతో రెండు ఐదు ఏడు రెండు ఐదు తొమ్మిది రెండు వందల అరవై ఆరు రెండు వందల డెబ్బై ఐదులో గల రాజిరెడ్డి సుజాత పేరు పైకి భూమిని మార్చడానికి దుబ్బాక ఆర్ఐ పనిచేస్తున్న నరసింహారెడ్డి లక్ష రూపాయలు లంచం అడుగడంతో బాధితులు ఏసీబీని ఆశ్రయించి సిద్దిపేటలో బ్లాక్ ఆఫీస్ ముందు ఉన్న టీ స్టాల్లో సుజాత ఆర్ఐ నరసింహారెడ్డికి లక్ష రూపాయలు లంచం ఇస్తుండగా ఉమ్మడి మెదక్ జిల్లా ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ ఆధ్వర్యంలో మాటవేసి పట్టుకుని దుబ్బాక తహసీల్దార్ కార్యాలయానికి నరసింహారెడ్డిని తీసుకొచ్చి ఆఫీసులో సోదాలు నిర్వహిస్తున్నారు.